అందరికీ నమస్తే, నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm TV YouTube channel. Friends, రీసెంట్గా టెట్ రాసి డిఎస్సి కోసం టీచింగ్ వృత్తిలోకి రావాలని కోరుకునేటువంటి వాళ్ళ కోసం, అంటే డిఎస్సి కానివ్వండి, గురుకుల కానివ్వండి, ఎలాంటి ఉద్యోగాలైనా సరే టీచింగ్ వృత్తిలోకి రావాలనుకున్నటువంటి వాళ్ళకు, సీరియస్గా టీచింగ్ కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళకు గతంలో డిఎస్సిలో ఏ విధమైనటువంటి క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ ఉంది, ఏ విధమైనటువంటి సిలబస్ ఉంది, ఇప్పుడు రాబోయేటువంటి డిఎస్సిలో ఏ విధమైనటువంటి సిలబస్, ఏ విధమైనటువంటి క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ ఉంటుందని చెప్పేసి చాలామందికి డౌట్ ఉంది. చాలా కామెంట్లలో అడుగుతున్నారు. రాబోయే డిఎస్సికి సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్ అడుగుతున్నారు. సో గతంలో జరిగినటువంటి డిఎస్సి అంటే టెట్ తర్వాత వచ్చినటువంటిది, అదే డిఎస్సిలో నేను సెలెక్ట్ కావడం జరిగింది. దాని తర్వాత మొన్న రీసెంట్గా 2017లో జరిగినటువంటి టీఆర్టీ, అది టీఎస్పీఎస్సి నిర్వహించింది. ఈ రెండింటి దృష్ట్యా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో డిఎస్సి నిర్వహించిన, టెట్ అంటే టీఆర్టీ నిర్వహించిన, అంటే టీఎస్పీఎస్సి ద్వారా ఏ విధమైనటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్ ఇస్తారు అని చెప్పేసి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పటి వరకు జరిగినటువంటి టెట్ అనేది ఉద్యోగాలను నిర్ధారించేది కాదు, కేవలము క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ మాత్రమే. అందులో నుంచి 20% వెయిటేజ్ తీసుకొని డిఎస్సి నిర్వహించి, డిఎస్సిలో నుంచి 80% తీసుకొని మనకు నియామక ప్రక్రియ అనేది సాగుతుంది. ఇది రెండిట్లలో వెయిటేజ్ అనేది ఉంటుంది. ఇప్పుడు రాసినటువంటి టెట్ అనేది ఉత్తగా పోయేది కాదు, అందులో నుంచి 20% మార్కులను తీసుకుంటారు. డిఎస్సిలో మనకు 80% మార్కులు తీసుకుంటారు. టెట్ నుంచి 20%, డిఎస్సి నుంచి 80%, 100%కి మెరిట్ లిస్ట్ తయారు చేసి ఎంపిక అనేది చేస్తారు. కాబట్టి సో ఇందులో ఉండేటువంటి 80% స్కూల్ అసిస్టెంట్కు, ఎస్జిటికి, లాంగ్వేజ్ పండిట్లకు, ఫిజికల్ డైరెక్టర్, ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించి అన్నీ కూడా ఏ విధమైనటువంటి సిలబస్ ఉంటుంది, ఏ విధంగా చదవాలి అని చెప్పేసి పూర్తి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక డైరెక్ట్ విషయంలోకి వచ్చేస్తే మనకు ఉపాధ్యాయ నియామకం అనేది 100 మార్కులకు గాను ఉంటుంది. 100 మార్కులకు ఉండేటువంటి ఈ ఉపాధ్యాయ నియామకంలో 80 మార్కులు అనేటివి డిఎస్సి లేదంటే టీఆర్టీ నిర్వహిస్తారు. ఇప్పుడు డిఎస్సిఏ ఉంటుంది. 100 మార్కులు టోటల్కు 20 మార్కులు టెట్ ద్వారా ఇస్తారు, టెట్ వెయిటేజ్ ఇస్తారు. ఈ రెండిట్లలో కలిపి 100 మార్కులకు నియామకం అనేది ఉంటుంది. సో టెట్ ఆల్రెడీ రాసిరు, అయిపోయింది. ఒకవేళ ఇది వచ్చినా రాకపోయినా మళ్ళీ సీటెట్ ఉంటుంది నెక్స్ట్. ఆ సీటెట్లో మీరు క్వాలిఫై అయ్యి అపియర్ కావచ్చు, పెద్ద ఇబ్బంది ఏం లేదు. టెట్ అనేది యావరేజ్గానే వచ్చింది, మరీ హార్డ్గా లేదు గత టెట్లతో పోల్చుకుంటే. సో దాని గురించి మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు. ఇక ఈ 80 డిఎస్సి మార్కులు ఏ విధంగా ఉంటాయి, ఎట్లా మనకు వెయిటేజ్ ఇస్తాడు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ చూడొచ్చు. General knowledge, current affairs and perspective education, languages, content ఇవన్నిటిని ఒకసారి చూసినట్లయితే మనకు మొదటగా జనరల్ నాలెడ్జ్ నుంచి 20 ప్రశ్నలు అనేవి ఉంటాయి, 10 మార్కులకు గాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే టెట్లో మనకు ఒక క్వశ్చన్కు, టెట్లో ఒక క్వశ్చన్కు ఒక మార్క్ ఉంటుంది. కానీ డిఎస్సిలో అట్లా కాదు. డిఎస్సిలో ఒక క్వశ్చన్కు హాఫ్ మార్కే ఉంటుంది.
ఒక క్వశ్చన్కు హాఫ్ మార్క్ ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు చాలా ఆచితూచిగా అడుగులు వేయాలి. అసలు ఒక్క మార్కు కూడా మిస్ కాకుండా ప్రతి మార్కును ఖచ్చితంగా ఉడిసి పట్టుకునే విధంగా మనం చదవాలి. ఏ చిన్న బిట్టును కూడా వదిలేయద్దు. సో ఇట్లా చదివినప్పుడే మనకు ఎక్కువ మార్కులు గ్యాదర్ కావాలి. ఎన్ని బిట్స్ పెడితే మనకు 80 మార్కులు రావాలి, 160 బిట్స్. సో ఇట్లా అంటే 20 క్వశ్చన్స్ ఉంటాయి, 10 మార్కులు general knowledge and current affairs నుంచి ఉంటాయి. అండ్ పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అని ఉంటుంది. పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అంటే విద్యా దృక్పథాలు అని అంటారు. తెలుగులో విద్యా దృక్పథాలు అని అంటారు. ఈ విద్యా దృక్పథాలకు సంబంధించినటువంటిది మనకు 10 మార్కులు వస్తాయి. ఈ 10 మార్కులకు సంబంధించి 20 క్వశ్చన్స్ అడుగుతాడు. దీనికి సంబంధించినటువంటి సిలబస్ మనకు నోటిఫికేషన్లో మెన్షన్ చేస్తాడు. 2012లో వచ్చినటువంటి నోటిఫికేషన్లో ఇది స్టార్ట్ అయింది. అంతకుముందు నోటిఫికేషన్లో ఈ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అనేది లేదు. 2008 డిఎస్సిలో, 2012 డిఎస్సిలో, అదేవిధంగా 2017 డిఎస్సిలో మనకు టీఆర్టీలో 2017లో టీఆర్టీ జరిగింది, అందులో మనకు ఉన్నది. సో అందులో ఇచ్చినటువంటి సిలబస్ను పూర్తిగా నేను సిలబస్లు అన్నీ కలిపి ఒక వీడియో చేస్తే అందులో మీకు క్లియర్గా వివరిస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుంది కాబట్టి. సో దీనికి కూడా 10 మార్కులు ఉంటాయి, 20 మార్కులు ఇక్కడికి. అండ్ లాంగ్వేజ్ 1, లాంగ్వేజ్ 1లో తెలుగు కానీ లేదంటే ఉర్దూ కానీ తీసుకుంటారు. వాళ్ళకు 18 ప్రశ్నలు అడుగుతాడు, 9 మార్కులకు గాను. ఇక్కడ చూడండి, ఇది కంటెంట్, సారీ మన లాంగ్వేజ్ ఇది. అండ్ లాంగ్వేజ్ 2 ఇంగ్లీష్ వచ్చేసి 18 ప్రశ్నలు అడుగుతాడు, 9 మార్కులు ఉంటాయి. ఇది కంటెంట్ ఓరియంటేషన్ బేస్లో అడుగుతాడు. అండ్ ఇక్కడ చూడొచ్చు మనకు the syllabus for language 1 and 2 shall be based on proficiency. Language ప్రొఫిషియన్సీని test చేయడానికి మాత్రమే అడుగుతాడు. అడిగేటువంటి విధానము కమ్యూనికేషను అంటే లాంగ్వేజ్ కమ్యూనికేషను, కాంప్రహెన్షను, ఎబిలిటీస్ అట్లాంటివి అడుగుతాడు. 10th class స్టాండర్డ్లో ఉంటాయి ప్రశ్నలు అనేటివి, 10th class స్టాండర్డ్లో ఉంటాయి. సో ఈ విధంగా 9 + 9. ఇక కంటెంట్ విషయానికి వస్తే కంటెంట్లో మ్యాథ్స్, సైన్సు, సోషల్ స్టడీస్ ఈ మూడిట్లలో నుంచి కూడా 18 18 18 బిట్స్ వస్తాయి, 9 9 9 మార్కులకు గాను. అర్థమైందా? ఇక్కడ Telugu, English, maths, science, social ఇవన్నీ కూడా ప్రతి సబ్జెక్ట్ నుంచి 9 మార్కులు ఉంటాయి. 9 మార్కులతో పాటు మెథడాలజీ ఉంటుంది. మెథడాలజీ నుంచి 15 మార్కులు. అంటే ఈ 5 సబ్జెక్టుల నుంచి ఒక్కొక్క సబ్జెక్ట్ నుంచి ఒక్కొక్క దాంట్లో నుంచి 3, తెలుగు మెథడాలజీ నుంచి 3, ఇంగ్లీష్ మెథడాలజీ నుంచి 3, మ్యాథ్స్ మెథడాలజీ నుంచి 3, సైన్స్ మెథడాలజీ నుంచి 3, ఈవీఎస్ మెథడాలజీ నుంచి సారీ సోషల్ మెథడాలజీ నుంచి 3. అంటే ఈ మెథడాలజీ అనేది D.Ed, Telangana D.Ed, TET D.Ed syllabus ఆధారంగా చేసుకొని ఈ 5 మెథడాలజీలు Telugu methods, English methods, maths methods, science methods and social methods నుంచి పూర్తిగా 15 మార్కులు ఉంటాయి.
15 మార్కులు ఇట్లా 3 marks, 3 marks, 3 marks, 3 marks, 3 marks. 3 marks అంటే ఎన్ని బిట్స్ వస్తాయి? 6 బిట్లు, 6 క్వశ్చన్స్, ఇవి మార్కులు. ఈ విధంగా 6 6 6 6 6 ఈ విధంగా ప్రశ్నలు అనేటివి అడగడం జరుగుతుంది. ఓకేనా? క్లియరా? పూర్తిగా 80 మార్కులకు గాను 160 క్వశ్చన్లకు గాను ఈ ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏం అబ్జర్వ్ చేయాలంటే సైన్స్ అనేది ఏ విధంగా తీసుకుంటాడు అంటే సైన్స్ తీసుకునేటప్పుడు 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు ఉన్నటువంటి ఈవీఎస్ను తీసుకుంటాడు. 6వ తరగతి నుంచి 7వ తరగతి వరకు ఉండేటువంటి ఫిజికల్ సైన్స్ అని ఉంటుంది అక్కడ, ఆ ఫిజికల్ సైన్స్ను తీసుకుంటాడు. 8th క్లాసులో ఉండేటువంటి physical science and bio science దీన్ని సైన్స్గా పరిగణిస్తాడు. ఈ విషయాన్ని గమనించాలి. సైన్స్ అంటే ఈ మూడు విషయాల్ని గమనించి తీసుకోవాలి. ఇక్కడ మనకు మెన్షన్ చేస్తాడు, science includes science content of environmental studies EVS class 1 to 5th and general science classes 6th to 7th and physical science and bio science class 8th. ఇక్కడ స్టార్ అందుకే ఇస్తాడు, ఇక్కడ స్టార్ మెన్షన్ చేసి మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సోషల్ స్టడీస్కి సంబంధించి కూడా సోషల్లో 1 to 5th ఈవీఎస్లో ఉండేటువంటి సోషల్ను చదవాలి. సోషల్ పార్ట్ ఉంటుంది 1 to 5th వరకు ఓన్లీ ఈవీఎస్ అనే ఉంటుంది. సైన్స్ సోషల్ వేరీ అయ్యాడు 1 to 5th వరకు దాన్ని చదవాలి. అండ్ 8th class వరకు ఉండేటువంటి సోషల్ స్టడీస్ చదవాలి. ఈ విధంగా 80 మార్కులకు మనకు ఎగ్జామ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ 80 మార్కులకు 20% టెట్ వెయిటేజ్ అనేది కలుపుతాడు. ఓకేనా? ఇప్పుడు మీరు రాసి సంపాదించుకొని జేబులో పెట్టుకున్నటువంటి 20% మార్కులు అనేటివి 20% మార్కులు 150 మార్కులు ఉంటాయి కదా మనకు. ఈ 150 మార్కులలో వచ్చిన దాంట్లో 20% తీసి మన జేబులో పెట్టుకున్నట్టే. ఇప్పుడు మనం రాసేటువంటి డిఎస్సి ఎగ్జామ్ 80 మార్కులకు. ఇది సెకండరీ గ్రేడ్ టీచర్ ఉద్యోగానికి సంబంధించినటువంటి సిలబస్, అంటే సిలబస్ అంటే ఎగ్జామ్ ప్యాటర్న్. సో ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించింది తెలుసుకుందాం. ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ నాన్ లాంగ్వేజెస్కు సంబంధించినటువంటిది చూసినట్లయితే మ్యాథమెటిక్స్ కానీ, ఫిజికల్ సైన్సెస్ కానీ, బయో సైన్సెస్ కానీ అండ్ సోషల్ స్టడీస్ కానీ వీటన్నిటికి సంబంధించి టీఆర్టీ నిర్వహించిన, డిఎస్సి నిర్వహించిన ఏ విధమైనటువంటి ప్యాటర్న్ ఉంటుంది అని అంటే ప్రతి ఒక్కరికి general studies and general knowledge and current affairs అనేది 20 క్వశ్చన్స్ వస్తాయి, 10 మార్కులు. ఇది అందరికీ కామను, అన్ని లాంగ్వేజెస్ వాళ్ళకు, ఎస్జిటికి, స్కూల్ అసిస్టెంట్కు అందరికీ common. And perspective in education అనేది, పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్, విద్యా దృక్పథాలు అంటే విద్యలో వస్తున్నటువంటి మార్పులు, గతంలో ఏ విధంగా ఉండే ఇప్పుడు ఏ విధంగా ఉంటుందని చెప్పేసి కమిషన్లు, కమిటీలు వాటన్నిటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఉంటాయి. అది 20 ప్రశ్నలు అడుగుతాడు, 10 మార్కులు ఉంటుంది. అండ్ కంటెంట్, ఈ కంటెంట్ అనేది మనకు 6th నుంచి 10th class వరకు ఉండేటువంటి తెలంగాణ స్టేట్ సిలబస్ ఆధారంగా తీసుకొని సబ్జెక్టు వారీగా 88 ప్రశ్నలు అనేటివి అడగడం జరుగుతుంది. 88 ప్రశ్నలు అనంటే 44 మార్కులు.
ఓకేనా? ఇక్కడ మ్యాథ్స్ వాళ్ళకు కేవలం మ్యాథ్స్ నుంచే ఉంటుంది, సైన్స్ వాళ్ళకు సైన్స్ నుంచి ఉంటుంది, సోషల్ వాళ్ళకు సోషల్ నుంచి ఉంటుంది. ఓకేనా? ఇక్కడ మీరు దీనిపైన ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు, దేని దానికి ఉంటుంది. బయో సైన్స్ వాళ్ళకు బయో సైన్సే ఉంటుంది, మ్యాథమెటిక్స్ వాళ్ళకు మ్యాథమెటిక్సే ఉంటుంది, ఫిజికల్ సైన్స్ వాళ్ళకు ఫిజికల్ సైన్సే ఉంటుంది. ఏ టీచర్కు అదే ఉంటుంది. ఇక్కడ మనకు ఏ ఏ డిసిగ్నేషన్స్ ఉన్నాయో mathematics, physical science, bio science and social studies. So ఈ విధంగా ఉంటుంది. ఈ సోషల్ స్టడీస్లో మళ్ళీ 4 భాగాలు ఉంటాయి కదా, ఆ వేరియేషన్ అనేది ఉంటుంది. బయోసైన్స్ కూడా మళ్ళీ విభాగాలు ఉంటాయి కదా, వృక్షశాస్త్రం, జంతుశాస్త్రం అని, అవన్నిటి విభాగాలకు వెయిటేజ్ ఇచ్చుకుంటూ మనకు ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది. ఇది 44 మార్కులకు. దాని తర్వాత టీచింగ్ మెథడాలజీ ఉంటుంది. ఈ టీచింగ్ మెథడాలజీ అనేది బీఈడి మెథడాలజీ ఆధారంగా చేసుకొని అండ్ స్కూల్ సబ్జెక్ట్ కన్సర్న్డ్ బేస్డ్గా మనకు తెలంగాణ స్టేట్ ఇచ్చినటువంటి యూనివర్సిటీల ప్రకారం ఇచ్చినటువంటి సిలబస్ పుస్తకాలు అండ్ మెథడాలజీ పుస్తకాల ఆధారంగా 16 మార్కులకు 32 ప్రశ్నలు అనేది రావడం జరుగుతుంది. ఇలా మనకు 80 మార్కులు ఉంటాయి. సో 80 మార్కులు డిఎస్సి ద్వారా అండ్ 20 మార్కులు టెట్ ద్వారా వస్తాయి. ఇట్లా వచ్చినటువంటి 100 మార్కులకు మనకు సెలక్షన్ అనేది ఉంటుంది. ఓకేనా? 100 మార్కులకు సెలక్షన్ అనేది ఉంటుంది. ఈ 100 మార్కులకు ఈ 20%, ఈ 20 మార్క్స్ అనేవి మీరు రాసినటువంటి టెట్లోని 150 మార్కులలో నుంచి 20% తీసుకుంటారు. ఆల్రెడీ ఇప్పుడు మీ జేబులో ఉన్నాయి 20% మార్కులు మీ జేబులో ఉన్నాయి. ఎంత అనేది తెలియదు, అంటే రిజల్ట్ రాగానే ఎంత అనేది వస్తుంది మీకు తెలిసిపోతుంది. ఈ 80 మార్కులకు మీరు ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. ఇది స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి లాంగ్వేజెస్కి సంబంధించి చూద్దాం. ఇక్కడ లాంగ్వేజెస్ ఏవైతే ఉన్నాయో లాంగ్వేజ్ పండిట్స్ హిందీ, తెలుగు, ఉర్దూ, మరాఠీ ఇలాంటి లాంగ్వేజ్ పండిట్స్కి ఎగ్జామ్ టైం ఇంతకుముందు చెప్పలేదు కదా, వాటికి 2.5 గంటలు ఉంటుంది. దానికి కూడా దీనికి కూడా 2.5 గంటలు ఉంటుంది. 2.5 గంటల సమయంలో జనరల్ నాలెడ్జ్ అనేది కామన్ అందరికీ 20 ప్రశ్నలకు 10 మార్కులు. అండ్ పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనేది కామను, ఇది ఇందులో 20 ప్రశ్నలు అడుగుతాడు 10 మార్కులకు. అండ్ కంటెంట్ను ఏ విధంగా అడుగుతాడంటే ఇక్కడ చూడండి, the syllabus for language concerned shall be based on proficiency, అంటే లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీని మాత్రమే టెస్ట్ చేస్తాడు. Proficiency in language, elements of language, communication and comprehension abilities, standard up to secondary level అంటాడు. సెకండరీ లెవెల్ వరకు ఉండేటువంటి కాంప్రహెన్షన్ ఎబిలిటీస్ ఏ విధంగా ఉన్నాయి మీకు అండ్ కమ్యూనికేషన్ ఎబిలిటీస్ ఏ విధంగా ఉన్నాయి అనే దాన్ని మనకు ప్రశ్నించేటువంటి అవకాశం ఉంటుంది. 88 ప్రశ్నలు అడుగుతాడు, 44 మార్కులకు 88 ప్రశ్నలు అనేవి అడగడం జరుగుతుంది. దీంతోపాటు టీచింగ్ మెథడాలజీ, మీ మెథడ్ లాంగ్వేజ్ పండిట్గా మీరు ఏ మెథడాలజీ అయితే చేస్తారో, అంటే తెలుగు వాళ్ళు తెలుగు మెథడు, హిందీ వాళ్ళు హిందీ మెథడు, ఉర్దూ వాళ్ళకు ఉర్దూ మెథడు. మెథడాలజీ నుంచి 32 బిట్స్ ఉంటాయి, 16 మార్కులు. ఇలా మనకు 80 మార్కులు అనేవి ఉంటాయి.
80 మార్కులు అనేవి ఈ డిఎస్సి ద్వారా వస్తాయి. 20 మార్కులు అనేవి మనకు ఆల్రెడీ టెట్ ద్వారా వచ్చినాయి. మొత్తం 100 మార్కులకు సెలక్షన్ ప్రాసెస్ అనేది నడుస్తుంది. సో మీకు 150 మార్కుల టెట్లో 20% అనేది ఆల్రెడీ ఇప్పుడు మీ దగ్గర ఉన్నాయి. 150 మార్కులకు ఉండేటువంటి టెట్కు మినహాయిస్తే ఈ 80 మార్కులకు మీరు 160 ప్రశ్నలు, 160 క్వశ్చన్స్ను అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. ఎవ్రీ క్వశ్చన్ హాఫ్ మార్క్ ఉంటుంది. ఎందులో కూడా డిఎస్సిలో ఎక్కడ కూడా నెగిటివ్ మార్కింగ్ అనేది ఉండదు, మైనస్ మార్కులు అనేవి ఉండవు. కాబట్టి ఇది కొంత ప్లస్ పాయింట్ అనుకోవచ్చు. సో ఇది లాంగ్వేజ్లకు సంబంధించి. నెక్స్ట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్కి సంబంధించి, అంటే ఇది డిఎడ్ స్థాయిలో, అంటే ఇంటర్మీడియట్ స్థాయిలో నిర్వహించేటువంటి ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్కి సంబంధించినటువంటి మాట్లాడితే ఇక్కడ మీరు కొంత తేడా ఉంటుంది నార్మల్ వాళ్ళకి. ఎందుకంటే ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ అనేది, ఫిజికల్ ఎడ్యుకేషన్ అనేది నాన్ టీచింగ్ ఉద్యోగం కాబట్టి దీనికి సంబంధించి మనకు టెట్ అనేది ఉండదు, వీళ్ళు టెట్ రాయరు. సో 20% అనేది వీళ్ళకు ఉండదు. వీళ్ళు పూర్తిగా డిఎస్సి ద్వారానే 100 మార్కులు అనేవి ప్రశ్నించడం జరుగుతుంది. 100 మార్కులకు 200 క్వశ్చన్స్ అనేవి ఉండడం జరుగుతుంది. సో అట్లా చూసుకున్నప్పుడు ఇక్కడ వెయిటేజ్ చూసినట్లయితే జనరల్ నాలెడ్జ్ అండ్ కరెంట్ అఫైర్స్కు 20 ప్రశ్నలు 10 మార్కులకు వెయిటేజ్ ఇచ్చాడు. దాంతోపాటు ఇంగ్లీష్ అడుగుతాడు వీళ్ళకు ఇంగ్లీష్ ఉంటుంది. ఈ ఇంగ్లీష్ అనేది ఇక్కడ మనకు language elements of language and communication and comprehension abilities standard up to 10th class అన్నాడు. సేమ్ తెలుగులో ఏ విధంగా అయితే ఇస్తాడో, మెథడాలజీకి సంబంధించినటువంటి చదువుకున్నప్పుడు ఏ విధంగా అయితే అడుగుతాడో అదేవిధంగా ఇంగ్లీష్లో 20 ప్రశ్నలకు 10 మార్కులకు గాను మనకు ప్రశ్నించే అవకాశం అయితే ఉంటుంది. ఇది పీఈటీ వాళ్ళకి. ఇక కంటెంట్ విషయానికి వస్తే ఇక్కడ చూడొచ్చు, ఇది కంటెంట్. కంటెంట్కి సంబంధించి వాళ్ళకు 3, 4, 5, 6, 7, 8 అంశాలు అనేవి అడగడం జరుగుతుంది. ఈ 8 అంశాలు కూడా బీపెడ్ సిలబస్ ఆధారంగా చేసుకొని మనకు అడగడం జరుగుతుంది. Sorry, DPEd, diploma in physical education, దీన్ని ఆధారంగా చేసుకొని మనకు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి సిలబస్ను ఆధారంగా చేసుకొని డీపెడ్కి ఆధారంగా చేసుకొని ప్రశ్నించేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ ఈ 8 అంశాల నుంచి మనకు 15, 12, 12, 12, 15 ఈ విధంగా వెయిటేజ్ అనేది ఉంటుంది. 8 అంశాలు డీపెడ్లో ఏదైతే మీరు చదువుకున్నారో ఆ అంశాల నుంచి మనకు అడగడం జరుగుతుంది. మొత్తము 200 ప్రశ్నలు 100 మార్కులు, 200 ప్రశ్నలకు 100 మార్కులు. ఈ డీటెయిల్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. డిస్క్రిప్షన్ నుంచి ఈ కాపీస్ మీరు డౌన్లోడ్ చేసుకొని చూడొచ్చు. దీనికి అనుగుణంగా మీరు ప్రిపేర్ కావచ్చు. ఇది ఫిజికల్ ఎడ్యుకేషన్ డీపెడ్ చేసినటువంటి వాళ్ళకు, డిప్లొమా ఇన్ ఫిజికల్ ఎడ్యుకేషన్ చేసినటువంటి వాళ్ళకు. దీంతో పాటు BPEd, bachelor of physical education complete చేసినటువంటి వాళ్ళ సిలబస్ ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి చూసినట్లయితే వాళ్ళకు జనరల్ నాలెడ్జ్ అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి 10 మార్కులు ఉంటాయి, 20 క్వశ్చన్లు. ఇక్కడ క్వశ్చన్స్ అటు సైడ్ ఇచ్చిండు, మార్కులు ఇటు సైడ్ ఇచ్చిండు, గమనించాలి. అండ్ జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి సేమ్ అక్కడ ఉన్నట్టుగానే 10 మార్కులు 20 ప్రశ్నలు ఉంటాయి. వీళ్ళకు కంటెంట్, వాళ్ళ కంటెంట్ ఏంటంటే బీపీఎడ్ సిలబస్ ఆధారంగా చేసుకుని ఉండేటువంటి కంటెంట్ ఇక్కడ చాలా అంశాలు ఇచ్చిండు చూడండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16 అంశాలు ఇచ్చిండు. 16 అంశాల నుంచి వెయిటేజ్ అనేది ఉండడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి మార్కులు ఉంటాయి. అంటే 10 మార్కులు 10 మార్కులు పోను 80 మార్కులు, 80 మార్కులు మనకు కంటెంట్ నుంచి అడగడం జరుగుతుంది. సో ఆ కంటెంట్ ఏది, మీరు బీపీఎడ్ చేసినప్పుడు bachelor of physical education complete చేసేటప్పుడు ఏ సిలబస్ అయితే ఉంటుందో ఆ సిలబస్ ఆధారంగా చేసుకొని 80 మార్కులు అనేవి రావడం జరుగుతుంది. సో 20 మార్క్స్ అనేవి మనకు ఒకటి జీకేలో వస్తుంది, రెండోది ఇంగ్లీష్లో వస్తుంది. 10 + 10 20 మార్క్స్ అనేది ఉంటుంది. ఇది సిలబస్. వీళ్ళకు టెట్ అనేది ఉండదు, వీళ్ళకు టెట్ అనేది ఉండదు కాబట్టి 20% వెయిటేజ్ అనేది కూడా వీళ్ళకు ఉండదు. డైరెక్ట్ వీళ్ళు ఎగ్జామే రాస్తారు, డిఎస్సి ఎగ్జామ్ నియామక పరీక్షనే రాస్తారు, ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది ఉండదు కాబట్టి ఇది వీళ్ళకి సంబంధించినటువంటిది. సో ఈ విధంగా ఈ 5 రకాలు languages, school assistant, SGT, PET, PD, ఈ విధంగా ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి 2 school assistant, SA and languages, ఈ విధమైనటువంటి సెలక్షన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. కాబట్టి అభ్యర్థులందరూ ఈ ప్రాసెస్ను అర్థం చేసుకొని దీనికి కావాల్సినటువంటి సిలబస్ గురించి అడుగుతారు చాలామంది. సిలబస్ గురించి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, టెట్ కోసం మీరు రాసినటువంటి సిలబస్ ఏదైతే ఉందో, మీరు చదివినటువంటి సిలబస్ ఏదైతే ఉందో అదే సిలబస్ డిఎస్సికి ఉంటుంది. పెద్ద మార్పులు చేర్పులు ఉండవు. ఒకటో రెండో చిన్న చిన్న అంశాలు కొత్తగా చేరితే కొన్ని అంశాలు తొలగిస్తారు తప్ప ఈ సబ్జెక్టులకు సంబంధించి ఇప్పుడు నేను ఏవైతే చెప్పానో స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి వాళ్ళ mother subject and methodology, GK current affairs అవి సపరేట్ కొనుక్కోవాల్సిందే ఎక్స్ట్రా, అండ్ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అనేది సపరేట్ బుక్ కొనుక్కోవాలి చదవాల్సిందే, అది ఎక్స్ట్రా. ఇక కంటెంట్ మెథడాలజీ ఇంతే, ప్రతి ఒక్కరు కంటెంట్ మెథడాలజీ. ఇప్పుడు మీకు బాస్, మీకు ఎక్కువ మార్కులు వచ్చేది పూర్తిగా కంటెంట్. సో మీరు ఇప్పుడు ఏం చదవాలి అని అంటే డిఎస్సి ఇప్పుడు అప్పట్లో లేదు, ఇంకో 6 నెలల సమయం పట్టే అవకాశం ఉంది నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము. ఈ 6 నెలల వరకు ఇప్పుడు వచ్చినటువంటి కొత్త పుస్తకాలు అండ్ ఇంతకుముందు ఉన్నటువంటి పాత పుస్తకాలు అన్నీ కలిపి పుస్తకాలను ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మొత్తం తిరిగేయండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తిరిగేయండి. మనం టీచింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవడం వేరు, నాలెడ్జ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవడం వేరు, కాంపిటేటివ్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవడం వేరు. మీరు టెట్లో చూశారు క్వశ్చన్స్ ఏ విధంగా ఉన్నాయో. టెక్స్ట్ పుస్తకాలు చదివినటువంటి వాళ్లకు చాలా ఈజీగా అర్థమైపోతుంది. టెట్ పేపర్ 1లో ఒక ప్రశ్న అడిగాడు, అది ఎక్కడ కూడా దొరకదు, ఎక్కడ కూడా రాదు. ఏదంటే ఒక పద్యాన్ని పొడిగించడం అనేది ఏ సామర్థ్యం కిందకి వస్తుంది అని అన్నాడు.
సో అది పుస్తకం చదివిన వాళ్లకు చాలా ఈజీగా తెలుస్తుంది. పాఠం అయిపోగానే పాఠం తర్వాత ఉండేటువంటి పదజాలము, రాయడము, సామర్థ్యాలకు సంబంధించినటువంటి ఉంటాయి, భాషాంశాలు అని ఉంటుంది. సో అక్కడ క్లియర్గా ఉంటుంది, హెడ్డింగే ఉంటుంది, సృజనాత్మకత అని హెడ్డింగ్ ఉండి దాని కింద ఇట్లాంటి టాస్క్లు ఇస్తాడు. ఒక పద్యం ఇచ్చి దీన్ని పొడిగించండి అని ఇస్తాడు. అంటే రెగ్యులర్గా పుస్తకాలు ప్రిపేర్ అయ్యే వాళ్ళకు, టెక్స్ట్ పుస్తకాలు ప్రిపేర్ అయ్యే వాళ్ళకు ఆ బిట్టు అనేది ఈజీగా పెట్టేస్తారు. సో ఇట్లా పుస్తకం నుంచే పుస్తకాన్ని బేస్ చేసుకునే, పాఠ్య పుస్తకాన్ని బేస్ చేసుకునే ప్రశ్నలు అడుగుతాడు. కాబట్టి పాఠ్య పుస్తకాలన్నీ ఇప్పటి నుంచి చదవండి. మీకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్పుడు కాంపిటేటివ్ స్పిరిట్ కోసం, కాంపిటేటివ్లో అడిగేటువంటి ప్రశ్నల విధానం కోసం ఏదైనా మెటీరియల్ పైన ఆధారపడి అప్పుడు మెటీరియల్ చదివితే రెండు రకాలైనటువంటి స్టడీ అనేది మీకు ఉద్యోగం రావడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అంటే ఇప్పుడున్నటువంటి ఈ కాలావకాశ, అంటే ఈ కాలాన్ని, ఈ కాలావకాశ.